మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం contact zero four zero six nine zero three double two double four.
అగ్రరాజ్యం అమెరికా వెళ్ళాలి, అక్కడ డాలర్లు సంపాదించాలి, సెటిల్ అవ్వాలి, ఇది సగటు భారతీయ యువత కల. కానీ ఇప్పుడు ఆ కలకంటున్న కళ్లకు కన్నీళ్లు తెప్పించే వార్త. గడప దాటి అమెరికాలో అడుగు పెట్టాలన్నా, అక్కడ ఉద్యోగం చేస్తూ నిలదొక్కుకోవాలన్నా జేబులు ఖాళీ కావాల్సిందే. అమెరికాలో ఉపాధి పొందాలని ఆశపడే విదేశీ నిపుణులకు, ముఖ్యంగా మన భారతీయ టెకీలకు అమెరికా పౌరసత్వ వలస సేవల విభాగం ఒక చేదు వార్త చెప్పింది. అత్యంత ఆదరణ పొందిన హెచ్ వన్ బి వీసాలతో పాటు మరికొన్ని కీలక వీసాల ప్రీమియం ప్రాసెసింగ్ ఫీజులను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అసలే ఆర్థిక మందగమనం, ఉద్యోగాల కోతలతో సతమతమవుతున్న IT రంగానికి ఇది కోలుకోలేని దెబ్బని చెప్పాలి. యుఎస్సిఐఎస్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ కొత్త ఫీజులు మార్చి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. హెచ్ వన్ బి అలాగే ఎల్ వన్ వీసాల ఫీజును రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు డాలర్లకు పెంచేశారు. ఇక గ్రీన్ కార్డు కోసం వేచి చూస్తున్న వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణం. గ్రీన్ కార్డు దరఖాస్తుల ఎంప్లాయ్మెంట్ బేస్డ్ పిటిషన్ల ఫీజు కూడా రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు డాలర్లకు చేరింది. చదువు పూర్తి చేసి ఉద్యోగ వేటలో ఉన్న విద్యార్థుల పరిస్థితి మరీ అగమ్యగోచరంగా తయారైంది. ఎఫ్ వన్ విద్యార్థులు కోరుకునే O P T, STEM O P T processing fee పదిహేడు వందల ఎనభై డాలర్లకు పెరిగింది. అలాగే విద్యార్థులు అండ్ ఎక్స్చేంజ్ విజిటర్ల స్టేటస్ మార్పు ఫీజు కూడా రెండు వేల డెబ్బై ఐదు డాలర్లకు పెంచుతూ అమెరికా నిర్ణయం తీసుకుంది. అమెరికా చెప్తున్న కారణం ఏంటో తెలుసా? జూన్ రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో పెరిగిన ద్రవ్యోల్బణం వల్లే ఈ ధరలు పెంచాల్సి వచ్చిందట. కానీ ఈ నిర్ణయం వల్ల అత్యధికంగా నష్టపోయేది భారతీయులే అనేది స్పష్టం. ఎందుకంటే అమెరికాలో హెచ్ వన్ బి వీసాలను ఎక్కువగా పొందుతున్న దేశాల్లో భారత్ అగ్రస్థానంలో ఉంది. ఉద్యోగాలు మార్చాలన్నా, హెచ్ వన్ బి ట్రాన్స్ఫర్ వీసాలు పొడిగించుకోవాలన్నా భారతీయ నిపుణులు ఈ ప్రీమియం ప్రాసెసింగ్ పైనే ఆధారపడతారు. ఇప్పుడు ఆ ఫీజులు పెంచడం ద్వారా భారతీయుల నుంచి భారీగా డాలర్లు గుంజాలని అమెరికా ప్లాన్ వేసినట్లుగా కనబడుతోంది. అమెరికా యూనివర్సిటీల నుంచి పట్టా పొంది స్థానికంగా ఉద్యోగాల్లో చేరే భారతీయ విద్యార్థులు కూడా ఈ ఫీజుల పెంపు వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. పెరిగిన ఈ ఫీజులతో వచ్చే ఆదాయాన్ని తమ వ్యవస్థలను డిజిటలైజ్ చేయడానికి, ముఖ్యంగా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న దరఖాస్తులను వేగంగా పరిష్కరించడానికి వాడతామని అధికారులు చెప్తున్నారు. కానీ సామాన్య విద్యార్థులకు, మధ్యతరగతి టెకీలకు ఇది చాలా భారం. మీరు కూడా అమెరికా వీసా కోసం దరఖాస్తు చేసుకోవాలని భావిస్తే కనుక మార్చి ఒకటి కంటే ముందే ఆ పని పూర్తి చేయడం ఉత్తమం. లేకుంటే పెరిగిన ఫీజుల భారం మోయక తప్పదు.